ఎలాన్ మస్క్ ఈ పేరు వింటేనే టెక్నాలజీ పురివిప్పి నాట్యం చేస్తుంది. కృషి, పట్టుదల, లక్ష్యం పులకరించిపోతాయి. మనిషి మేధస్సుకు ఎదురులేదని బలంగా నమ్మే ఓ నిరంతర కృషివలుడు మస్క్. ఫెయిల్యూర్ లేని చోట సక్సెస్ అనేది ఉండదంటారు. గతంలో కొన్ని వైఫల్యాలను అధిగమించి గ్రేట్ సక్సెస్ను సొంతం చేసుకున్న ఎలాన్ మస్క్ నిన్న టెక్సాస్ నుండి ఎగిరిన స్పేస్ ఎక్స్ స్టార్ షిప్ వైఫల్యాన్ని ఛాలెంజింగ్గా భరించాల్సి వచ్చింది. ఎలాన్ మస్క్కు చెందిన అంతరిక్ష నౌక స్పేస్ ఎక్స్ స్టార్ షిప్ కొన్ని నిమిషాలకే అంతరిక్షంలోనే పేలిపోయింది. తొలుత ఈ ప్రయోగం విజయవంతమైనట్లే కనిపించినా, నిమిషాల వ్యవధిలో ఈ భారీ అంతరిక్ష నౌక గాల్లోనే పేలిపోయింది. దీంతో ఎలాన్ మస్క్ సంస్థ చేపడుతున్న అంతరిక్ష ప్రయోగాలకు అనుకోని ఎదురుదెబ్బ తగిలినట్లయింది. అంతేకాదు, స్పేస్ ఎక్స్ ఖాతాలో మరో ఫెయిల్యూర్ వచ్చి చేరింది. స్పేస్ ఎక్స్ స్టార్ షిప్ అంతరిక్షంలోనే పేలిపోవడంతో దీని ప్రభావం వల్ల అమెరికాతో పాటు బహమాస్, ఇతర దేశాలపై ఈ అంతరిక్ష నౌక శకలాలు వచ్చిపడ్డాయి. గాల్లో దూసుకొస్తున్న ఈ శకలాలతో విమానాల రాకపోకలు నిలిపేయాల్సిన పరిస్థితి ఎదురైంది. అమెరికాలోని ఫ్లోరిడాలో ఉన్న కొన్ని ప్రాంతాల్లో ఏఎఫ్ఏ విమాన రాకపోకలను నిలిపివేసింది. ఈ సంవత్సరం ఎలాన్ మస్క్ మార్స్ రాకెట్ కార్యక్రమానికి ఇది రెండో వరుస వైఫల్యం. దక్షిణ ఫ్లోరిడా, బహమాస్ సమీపంలో సాయంత్రం ఆకాశం గుండా మండుతున్న శిథిలాలు దూసుకొస్తున్న దృశ్యాలు కనిపించడంతో స్థానికులు వాటిని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటున్నారు. వాస్తవానికి స్పేస్ ఎక్స్ స్టార్షిప్ ఇంజన్లు నిలిపివేయబడి అనియంత్రంగా తిరగడం వల్ల కొద్దిసేపటికే స్టార్షిప్ అంతరిక్షంలో విడిపోయిందని స్పేస్ ఎక్స్ మిషన్ ప్రత్యక్ష ప్రసారంలో కనిపించింది. గతంలో స్పేస్ ఎక్స్ చేసిన ఏడో ప్రయోగం కూడా విఫలం కావడంతో ఈసారి జాగ్రత్తలు తీసుకుని ఉంటారని అంతా భావించారు. కానీ ఈ ప్రయోగం కూడా విఫలం కావడంతో మస్క్ సంస్థ సమర్థతపై సందేహాలు తలెత్తుతున్నాయి. స్పేస్ ఎక్స్ గతంలో చేసిన ప్రయోగాల్లో ప్రారంభ మిషన్ దశలో వరుసగా ప్రమాదాలు సంభవించాయి. ఈ సంవత్సరం మస్క్ వేగంగా పూర్తి చేయాలని భావించిన కార్యక్రమానికి ఇది గట్టి ఎదురుదెబ్బగా భావిస్తున్నారు.